రెండు వేల పద్నాలుగు తర్వాత Chandrababu నాయుడు పాలన ఎలా అనిపించిందండి మీకు?
బాగానే ఉందండి. అందరికి అందుతున్నాయి. మా పేటలో అందరికి చాలామందికి చనిపోయినాయి ఈ బీమా పథకాలు, డ్వాక్రా మహిళలకి పసుపు కుంకుమ కింద చెక్కులు కూడా మార్చుకొని మేము డబ్బులు తీసుకున్నాం. పెన్షన్లు అందుతున్నాయి జనవరి నుంచి. అందరూ బాగుందని చెప్పుకుంటున్నారండి.
అందరూ బాగుందని చెప్తున్నారు.
ప్రతి ఒక్కరికి అందుతున్నాయి. పేరు పేరున పిలిచి ఇస్తున్నారు.
హ్మ్.
ఏ అయినా అందుతున్నాయి.
హ్మ్.
బాగుందండి.
డ్వాక్రా చిక్కులు కూడా అందుతున్నాయమ్మా?
మార్చుకున్నాం, తీసుకున్నాం కూడా మేము డబ్బులు.
తీసుకున్నారా? హ్మ్. ఎలా ఉందమ్మా పసుపు కుంకుమ అవ్వడం వల్ల మీకు?
బాగానే ఉందండి. మాకు లేని వాళ్ళకి అవసరానికి ఉపయోగపడుతుంది. పెన్షన్ డబ్బులు ఇట్లా భర్త లేని వాళ్ళకి ఇంటి అద్దెలకని వాటికని ఇబ్బంది లేకుండా జరుగుతుంది.
ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి, ఓట్లు వస్తున్నాయి కదా, ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు మీరు?
Chandrababu నాయుడికే వేస్తామండి.
మీరమ్మా?
మేము Chandrababu నాయుడు.
ఏ ఎందుకండి?
మా ఫస్ట్ నుంచి ఆయనే నమ్మకం బాగా.
హ్మ్.
ఎప్పుడూ తెలుగుదేశానికే వేస్తామండి మేము.
ఎప్పుడూ తెలుగుదేశానికి వేస్తారు. అంటే ఇచ్చినన్ని చేస్తున్నాడా?
చేస్తున్నారు.
జగన్కి ఎందుకు వేయరు? జగన్ కూడా ఇంకా ఎక్కువ ఇస్తాను అంటున్నాడు కదా.
ఒక సంవత్సరం ఇలాగే ఎలక్షన్ మూమెంట్లో మందులు రోడ్ల మీద తీసుకొని సీసాలు పట్టుకొని తాగుతున్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు.
హ్మ్.
ఆడవాళ్ళని హింసించటం ప్రతి ఒక్క చోట ఏది జరిగినా ఇదే వస్తున్నాయి.
హ్మ్.
అలాంటి చూసి ఎలాగ వేయాలనిపించిద్దండి.
వై- జగన్మోహన్ రెడ్డి చేసినప్పుడు ఉందంటారు.
పార్టీ తరఫున ఉండోళ్ళు ప్రచారాలకు వస్తున్నారు ఇళ్ళమ్మటి అట్లా చేశారు.
హ్మ్. హ్మ్.
అవి చూసి సగం భయం వేసి అసలు వేయటానికే ఇష్టపడట్లేదు.
హ్మ్. పార్టీ అయితే బాగోలేదంటారు అది.
ముఖ్యంగా ఆడవాళ్ళకే బాగుంది తెలుగుదేశం అని చెప్పి దానికే వేద్దామని ఎప్పటి నుంచో దానికే వేస్తున్నాం మేము.
హ్మ్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వస్తే మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుందా చెందదా? మీరు ఏ రకంగా నమ్ముతున్నారు?
అవ్వదు అనుకుంటున్నాం.
హ్మ్. ఏ ఎందుకండి?
ఏమీ లేనప్పుడు Chandrababu నాయుడు విడిపోయినాక ఆంధ్రాకి వచ్చి ఆయనే కదండి అన్నీ చేస్తుంది. ఇప్పుడు మధ్యలో వాళ్ళు వచ్చి చేస్తారని ఇదేముంది. అందుకని Chandrababu నాయుడికే వేద్దాం, ఆయనే చేస్తున్నాడు, చేతైన వాడికి చేస్తున్నారు కదా, మనకి ఏమి లేకుండా హైదరాబాద్ నుంచి యువతలకు వచ్చేసినప్పుడు అని చెప్పి ఈయన్నే ఎన్నుకున్నాం అనుకుంటున్నాం మేము.
మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా కొత్త పార్టీ పెట్టాడు కదమ్మా. పవన్ కళ్యాణ్ కూడా ఎన్నికల్లో ప్రచారం చేస్తున్నాడు, పోటీ చేస్తాను అంటున్నాడు.
ఆయన చేసిన ప్రజలకి ఏం చూపించింది ఏం లేదు కదండి అంటున్నారు, కానీ ఈయన అన్నీ అందించాడు, మన కోసం కష్టపడుతున్నాడుగా.
మాటల్లోనే కానీ చేతల్లో లేదంటారు. Chandrababu నాయుడు చెప్పినవన్నీ చేస్తున్నాడా మరి?
చేస్తున్నాడు కదా
మీ మీరైతే రెండు వేల పంతొమ్మిదిలో ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు ఇద్దరు?
Chandrababu నాయుడు.
Chandrababu నాయుడికే.
Chandrababu నాయుడుకే వేస్తారు.